అందరికీ ప్రైజ్ లార్డ్. సీయోను పాఠ పుస్తకాల్లో యెహోవా మందిరమునకు వెల్లుదమని జనులు అనినప్పుడు సంతోషించి తిని అనే పాట హార్మోనియంతో ఏ విధంగా వాయించుకోవాలనో చూసుకుంటామండి. ఇక్కడ నుంచి యెహోవా మందిరమునకు వెల్లుదమని, యెహోవా మందిరమునకు వెల్లుదమని జనులు అనినప్పుడు సంతోషించి తిని, జనులు అనినప్పుడు సంతోషించి తిని, యెహోవా మందిరమునకు నడచెదము, యెహోవా మందిరమునకు నడచెదము. ఈ పాట చరణము అనుపల్లవి ఒకటే విధంగానే ఉంటాయి. రెండో చరణం, యెరూషలేము నగరుని గుమ్మములలో, యెరూషలేము నగరుని గుమ్మములలో మా పాదములు బాగుగా నిలుచుచున్నవి, మా పాదములు బాగుగా నిలుచుచున్నవి, యెహోవా మందిరమునకు నడచెదము, యెహోవా మందిరమునకు నడచెదము. యెరూషలేము బాగుగా కట్టబడిన, యెరూషలేము బాగుగా కట్టబడిన పట్టణము వలె కట్టబడి ఉన్నావు, పట్టణము వలె కట్టబడి ఉన్నావు, యెహోవా మందిరమునకు నడచెదము, యెహోవా మందిరమునకు నడచెదము. ఈ పాట ఈ పీకలలోనే. ఈ ఆరు పీకలలో ఈ పాట ఉంది. వన్ టూ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఈ ఆరు పీకలలోనే ఈ పాటను మనం ప్రాక్టీస్ చేసి మరి అన్ని వేలతో వాంచుకుంటే ఏ విధంగా వాంచుకుంటామో చూసుకుంటాం. యెహోవా మందిరమునకు వెల్లుదమని, యెహోవా మందిరమునకు వెల్లుదమని జనులు అనినప్పుడు సంతోషించితిని, జనులు అనినప్పుడు సంతోషించితిని. యెహోవా మందిరమునకు నడచెదము, యెహోవా మందిరమునకు నడచెదము. యెరూషలేము నగరుని గుమ్మములలో, యెరూషలేము నగరుని గుమ్మములలో మా పాదములు బాగుగా నిలుచుచున్నవి, మా పాదములు బాగుగా నిలచుచున్నవి. యెహోవా మందిరమునకు నడచెదము, యెహోవా మందిరమునకు నడచెదము. ఈ విధంగా మనము ప్రాక్టీస్ చేసినట్లయితే ఒక రెండు మూడు రోజులు మనం పాట నేర్చుకోవచ్చు.